హాయ్ ఆల్, అందరికీ హనుమాన్ జయంతి అండ్ పౌర్ణమి శుభాకాంక్షలు. Welcome back to Sarigama clothes collections. ఈరోజు మార్నింగ్ నుంచి మా పూజ అయిపోయే వరకు చిన్న వ్లాగ్లో షూట్ చేసిన వీడియో అప్లోడ్ చేస్తున్నాను. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా తమలపాకుల మాల వేస్తారు హనుమాన్కి. మనకి తోచిన దాంట్లో సిర ప్రసాదం కానీ మనకి ఉన్న దాంట్లో ప్రసాదంని నైవేద్యంగా చూపించి తమలపాకుల మాల వేస్తే మనకి చాలా మంచి అని ప్రసిద్ధి చెందింది. హనుమాన్ జయంతి మీరు ఎలా జరుపుకున్నారు? అందరూ బాగా జరుపుకున్నారని ఎక్స్పెక్ట్ చేస్తూ నేనైతే చిన్న చిన్నగా మాల తయారు చేసుకున్నాను. చేసుకొని హనుమాన్ టెంపుల్లో ఇచ్చి వచ్చాను. And please do follow, subscribe my channel for more interesting clothes collections. Thank you.